ఆ, అందరికీ నమస్కారం. ఇవాళ కొన్ని ప్రశ్నలు సంధించారు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్. ముఖ్యంగా ఫస్ట్ క్వశ్చన్ నాకు ఇవాళ ఆన్సర్ చేయాలనుకున్న క్వశ్చన్, అనయ్య LifeAfterDeath ఉందా? అండ్ మన డెడ్ పేరెంట్స్ మన మాట మన మాటలు మన ప్రేయర్లు వాళ్ళకి వినిపిస్తాయా? సో అనేది ఎప్పుడు మనకి ఈ క్వశ్చన్ ఉంటుంది. ఎప్పుడు లైఫ్ LifeAfterDeath గురించి మన వేదాల్లో, భగవద్గీతలో చాలామంది అందరూ చెప్తున్నారు LifeAfterDeath గురించి. ఎన్నో ఎన్నో ఎగ్జాంపుల్స్, ఎన్నో థీరీస్ ఉన్నాయి. కానీ ఒకటి మనం సింపుల్గా మనలాంటి సామాన్యులు సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. ఎవ్రీథింగ్ రీసైకిల్స్, ఎవ్రీథింగ్ రీసైకిల్స్ కదా. ఒక పేపర్ కూడా మనం బర్న్ చేస్తే ఆ ఫ్లేమ్స్ వెళ్ళి మనకి ఎనర్జీ వెళ్ళిపోయి కలిసిపోతుంది, మళ్ళీ రీసైకిల్ అవుతుంది. ఎవ్రీథింగ్, వాటర్ వెళ్తుంది, రీసైకిల్ అవుతుంది. అలాంటిది ఇంత జ్ఞానం ఉన్న మన శరీరం, శరీరానికి జ్ఞానం ఉంది, జ్ఞానానికి శరీరం ఉందనుకుంటే, ఈ శరీరం ఏమో వివిధ సాంప్రదాయాల్లో దీన్ని తగలబెట్టినా లేకపోతే పూడ్చినా అది యూనివర్స్లో కలిసిపోతుంది. మళ్ళీ అది ఎక్కడికి వేస్ట్ కావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని సాంప్రదాయాల్లో శరీరాన్ని భూమిలో పాతి పెట్టడానికి కారణం శైవ సాంప్రదాయంలో ఆ శరీరాన్ని పురుగులు తింటాయని, ఇది ప్రకృతికి ఉపయోగపడుతుందని, నదిలో కలిసిపోతుందని, మట్టిలో కలిసిపోతుంది. సో శరీరానికి అలా ఒక పర్పస్ ఉంది, అది వేస్ట్ అవ్వలేదు. అండ్ శరీరాన్ని అంటిపెట్టుకున్నది ఎనర్జీ, ఆ జ్ఞానం, ఆ ఆత్మ, అది అది డెఫినెట్గా మళ్ళీ ఇంకో సోర్స్ చూసుకోవాల్సిందే. డెఫినెట్గా సైంటిఫిక్గా ఆలోచించిన, కామన్ సెన్స్గా ఆలోచించిన డెఫినెట్గా అది రీసైకిల్ అవుతుంది. ఓకే, సో ఈ జ్ఞానం, ఈ తెలివి కనుక శరీరానికే ఉంటే చచ్చిపోయినప్పుడు ఆ బాడీకి అవి ఎక్కడ పోయినాయి? అవి పడుకున్నప్పుడు ఆ జ్ఞానం ఎక్కడ పోయింది? సో డెఫినెట్గా కామన్ సెన్స్ రీసైకిల్ అవుతుందని అనిపిస్తుంది. మీరు కూడా చాలాసార్లు అనుభవించుంటారు, మీకున్న ఫీలింగ్స్ అవతల వాళ్ళకున్న ఫీలింగ్స్ ఒకేలాగా ఉంటాయి. ఎందుకంటే బాడీతో సంబంధం లేని ఫీలింగ్స్ ఇవి అందరికీ కామన్. సో డెఫినెట్గా రీసైకిల్ ఉంది. అండ్ డెడ్ పేరెంట్స్ మన మాట వింటారా అంటే డెఫినెట్గా అది మీరు వాళ్ళ గురించి ఎంత తాపత్రయం చెందుతున్నారో దాన్ని బట్టి వాళ్ళు మన మాట వినేది ఉంటుంది. లేకపోతే దే వాళ్ళు యాక్చువల్గా విముక్తులయ్యారు ఈ బాధల నుంచి. సో మీరు చనిపోయిన తర్వాత వాళ్ళకి మీరు ఇవ్వాల్సింది రుణం తీర్చుకోవటం. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారంటే మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయంలో తండ్రి బతుకున్నప్పుడు పిల్లలకి చేస్తాడు, కానీ యాక్చువల్గా పిల్లలు తండ్రికి చేసేది మటుకు చనిపోయిన తర్వాతనే అంటారు. ఈ తర్పణాలు మనం వదిలే తర్పణాలు వాళ్ళకి హెల్ప్ చేస్తాయి. వాళ్ళకి అవి బతుకున్న మనిషికి డబ్బు ఎంత ప్రీతిగా ఉంటుందో చనిపోయిన మనిషికి తర్పణాలు అంత ప్రీతిగా ఉంటాయని విన్నాను. ఎస్, వాళ్ళు వింటారు, కానీ మీ తాపత్రయం బట్టి ఉంటుంది అది. చా.